Welcome to T eight Vizag. Anakapalli జిల్లా నర్సీపట్నం. డబ్బులు పంచుతూ బీజేపీ నాయకులు దొరికిపోయారంటున్న వార్తలు దావానంలా వ్యాపిస్తున్నాయి నర్సీపట్నం పరిసర ప్రాంతాల్లో. నర్సీపట్నంలో జరిగిన ఒక సమావేశానికి కృష్ణా ప్యాలెస్లో బీజేపీ నాయకులు, మహిళలు తదితరులతో సమావేశాన్ని నిర్వహించారు. ఇక్కడ బీజేపీ కార్యక్రమానికి అధిక సంఖ్యలో మహిళలంతా ఒకే రకమైన చీరలు కట్టుకుని రావడం ఇక్కడ వివాదాస్పదమైన సంగతి అయింది. గతంలో మనం చూసాం, నర్సీపట్నం కేంద్రంగా ఉన్న బీజేపీ నాయకులు ఎవరు ఇంతమంది మహిళలతో ఎప్పుడూ కార్యక్రమం నిర్వహించింది లేదు. బీజేపీ అంటేనే కాళ్ల సుబ్బారావు, గాది శ్రీనివాసరావు లేదా లాలం నాతవరంలో ఉన్నటువంటి ఈనో, ఈ ముగ్గురే ఎక్కువగా కనబడతారు. అయినప్పటికీ ఎప్పుడు మహిళలతో ఇంత పెద్ద కార్యక్రమం నిర్వహించిన దాఖలాలు ఎప్పుడు కనబడలేదు. ఇప్పుడు ఎన్నికలు సమీపించడంతో ఇంతమంది మహిళలు ఒకే రకమైన చీరలు కట్టుకొని రావడంతో చీరలు పంపిణీ చేశారనే వార్తలు దావానంలో వ్యాపించాయి. దీంతోపాటు మహిళకు డబ్బులు ఇస్తున్న వ్యక్తిని మీరు కృష్ణా ప్యాలెస్లో స్వయంగా చూడవచ్చు. దీనికి సంబంధించిన వీడియో క్లిప్పింగ్ కూడా మనం ప్లే చేస్తున్నాం. ఏది ఏమైనప్పటికీ ఇలా బహిరంగంగా ఆ మహిళలకు డబ్బులు పంచుతున్నారనే ఆరోపణలు అయితే బలంగా వినిపించాయి. ఈ నేపథ్యంలో నిన్న కృష్ణా ప్యాలెస్లో పోలీసులు కూడా సోదాలు నిర్వహించి అక్కడ ఏం జరుగుతుందనే విషయంపై నర్సీపట్నం మున్సిపల్ కమిషనర్ పూడి రవిబాబు, అదేవిధంగా టౌన్ ఎస్ఐ తదితరులు కూడా అక్కడికి వెళ్ళారు. పలు విషయాలను అక్కడ సేకరించారు. నివేదికలను ఉన్నతాధికారులకు, నర్సీపట్నం రిటర్నింగ్ అధికారికి కూడా విన్నవిస్తున్నట్లు వారు విలేకరులకు తెలియజేశారు. అయితే అలా జరుగుతుంది ఇక్కడ వాతావరణం తెలియగానే బీజేపీ నాయకులు, టీడీపీ నాయకులు కూడా అక్కడికి చేరుకున్నారు. ఇక్కడ నర్సీపట్నంలో జరుగుతున్న కార్యక్రమాన్ని మరి దుష్ప్రచారం చేయడానికో లేదా విచ్ఛిన్నం చేయడానికి ఇలా చేశారని చెబుతున్నప్పటికీ స్వయంగా మహిళకి డబ్బులు ఇస్తున్న ఈ వీడియోని అక్కడున్న వాళ్లే సుమారుగా ఇందులోనే ఉన్న పదహారు మందిలో నలుగురు గ్రూపులు, అందులో ఎవరో ఒకరు సమాచారమో లేదో ఏదో విధంగా బయటకు వచ్చి ఉంటే. దీంతోపాటు ఇటీవల మనం నర్సీపట్నంలో చూసాం, ఒక ప్రైవేట్ సంస్థలో ఉద్యోగాలు ఇప్పిస్తానని చెప్పి నాయకులు అనేక మంది మరి డబ్బులు తీసుకున్న విషయంపై కూడా ఆ ప్రజలను ఎర్రి ఎదవలోనే చేశారనే ఆరోపణలు కూడా వారి నుంచే వచ్చాయి. అవి కూడా ఈరోజు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు ఇచ్చేందుకు కొంతమంది రెడీ అవుతున్నారు.
దౌర్జన్యం చూద్దాం, ఎంత ఇంకో ముప్పై రోజులు ప్రజలు తరిమి తరిమి కొడతారు.
మీకేమనిపించింది సార్ వీళ్ళు ఇలాగా ఫేక్ ఇన్ఫర్మేషన్?
అంటే మీటింగ్ స్పాయిల్ చేయాలనే ఉద్దేశం, మీటింగ్ స్పాయిల్ చేయాలని పబ్లిక్ చూస్తున్నారు. ఇదంతా అన్యాయాల్ని, ఇదంతా అన్యాయాలు చూస్తున్నారు. ఇప్పుడు నేను ఫోన్ చేస్తా, వాళ్ళు వెళ్తారు, పోలీసు వెళ్ళరు కదా. మరి అంటే పోలీసు ఒకరికే ఉంది ఇక్కడ ఈ- ఈ రాష్ట్రంలో.
పనికి ఎదవా ఎవడో ఉన్నాడు సీసెట్ ఆడో పనికి ఎదవా. అందరినీ మార్చారు, అందరినీ మార్చలేదు. ఆయన పెట్టి వీళ్ళు డ్యాన్స్ చేస్తున్నారు. ఏంటంటే ఏమైపోయిందండి, పది చీరలు మా తెచ్చుకొని కట్టుకుంటే ఏదో దొంగతనం చేసేట్టు, చీరలు దొంగతనం చేసేట్టు, లంగాలు దొంగలు ఏంటిది? పోలీసులు పని లేదా? వాళ్ళేమో అక్కడేమో డబ్బులు డబ్బులు పంచుతూ టూర్లు వదులుతుంటే ఆ సంతకం అంటారు పోలీసు. ఏంటి అన్యాయం అని చెప్పండి. నమ్మ ఖండించవలసిన అవసరం లేదు. పోలీసు కూడా కంట్రోల్లో ఉండవలసిన అవసరం ఉంది.
అంటే ఇలా ఫేక్ సమాచారం ఇస్తే వచ్చేస్తారా సార్?
వచ్చేస్తారు, వచ్చేస్తారు.
అంతే సేమ్ అన్న చెప్పింది సేమ్.
రమేష్ గారు, అసలు ఏంటి సార్ మీ పార్టీ పైన అంటే బీజేపీ కానీ టీడీపీ కానీ Jana Sena కానీ చెకింగ్లు జరుగుతున్నాయి, కానీ వైసీపీ చెకింగ్లు జరగట్లేదని మీకు అనుకుంటున్నారు దీన్ని బట్టి?
ఇక్కడ ఐపీఎస్ లేదు, ఐపీఎస్ ఉంది.
ఓకే.
దానివల్ల ఇదంతా చూశారు కదా, ఇక్కడ పర్మిషన్ తీసుకొని.